పడిపోవచ్చు మన కాలనీలో స్కూల్ కూడా కట్టిస్తున్నాం మన పిల్లలంతా ఇక్కడే చదువుకుంటారు ఇక్కడే చదువుకుంటారు ఆమె ఇది ఎప్పుడు వచ్చిందే డబ్బులు టెన్షన్ లో పడింది మర్చిపోయావు మునికా ఓయ్ <laughs> पर चीक पड़ते भय అప్పటి వరకు అన్ని హ్యాపీగానే జరిగాయి కానీ వాస్కో గ్యాంగ్ లో ఉన్న వీడు తాగి వాగడంతో వాస్కోకి కొత్త సమస్యలు తెచ్చిపెట్టాయిదా ఈ పచ్చాగాళ్ళందరూ కలిసి మన మాల్ మొత్తం కంటైనర్ నొక్కేశారుంటైనర్ మా సంపాదించుంటారో ధనాలు మన మాల్ ఇంకా వాళ్ళ దగ్గరే ఉందా అమ్మేసారా ఉంటే ఆ మాల్ ఎక్కడ పెట్టారు ఆ గ్యాంగ్ లో ఒక పట్టుకోరండ్రా ఇక్కడ ఎందుకు వెళ్ళవరా సోపనానుక నిన్ను అక్కడ చంపేస్తా ఐ లవ్ యు ఐ లవ్ యూ ఎంతమంది ఎంతమంది ఐ లవ్ చెప్తావురా ఆ అమ్మాయిని మర్చిపోతావా లేదా మర్చిపోతా మర్చిపోతావా లేదా నాకు మోనిక అంటే చాలా ఇష్టం నేను సీరియస్ అమ్మాయి వద్దనట్లే లవ్ వద్ద రే అసలు అమ్మాయిలు వద్దు లవ్ వద్దు కంప్లీట్ గా ఆడ జాతిని మర్చిపోండి రా అబ్బే అంతలా కుదురు మాకు కొన్ని వీక్నెస్ అందరూ తిరిగిపోతులే అవును తిరుగుబోతున్నావే కానీ ఎవరితో తిరుగుతున్నావు మీ ఆడతోనే కదా అసలు తిరుగుబోతున్న పర్సంటేజ్ తీస్తే ఆడ మగ ఇద్దరు సేమ్

ఎప్పుడు నవ్వుతో మాట్లాడేవాడు నువ్వు అంటే చాలా ఇష్టం వాడికి డబ్బు కావాల్సి అని అడగచ్చు కదా సాంసంగ్ అడిగింది ఫోన్ చేసా ఏంటి శాంసంగ్కి నేను ఫోన్ చేయడం ఏంటి ఎవరు చెప్పాను నీకు ఏ మాట్లాడుతున్నావు నన్నే అనుమానిస్తున్నావు నా క్యారెక్టర్ లేదనుకున్నావా డబ్బుకి కృతి పడేవాడిని కాదు నేను సార్ నేనేం బుద్ధుని కాదు మీరు జీసస్ క్రైస్టు కాదు మనందరూ లొచ్చు నువ్వేమో నేను కాదు నువ్వు ఫోన్ చేసిన విషయం మీ కానిస్టేబుల్ చెప్పాడు సామ్సంగ్ వాస్కో మనిషి లోడ్ తీసుకుని వెళ్తున్నాడు వెహికల్ నెంబర్ చెప్తా ఏం తీస్తావు ఎవడాడు ఆడెవడో చెప్తే నమ్మేస్తావా నువ్వు నేను ఇంపార్టెంట్ ఆలోచిస్తున్నావు పోలీసు అని చంపొచ్చా చంపకూడదా అని నన్నే చంపేస్తావా నువ్వు అరగదు అది కాదు సార్ డిపార్ట్మెంట్ లో కొంతమంది సపోర్ట్ చేస్తా కొంతమంది సపోర్ట్ చేయట్లే మేరీ ఫౌండేషన్ మధ్యలో ఉంది ఇలాంటి టైంలో పోలీసు అని చంపొచ్చా చంపకూడదా అని తప్పైపోయింది నీ కాలు పట్టుకుంటా నా గొంతు పట్టుకోనే నమ్ముతాను కానీ నా కాలు పట్టుకోనే మాత్రం నమ్మను అలా ఫిక్స్ అవుతుంది చూడు నాకు తెలుసు నువ్వు బాధలో ఉన్నావని ఒక పెక్కన వాస్కో ఊహించింది నిజమే మంచోడైనా చెడ్డోడైనా పోలీసు చంపేస్తే డిపార్ట్మెంట్ ఊరుకోదు వాడి కోసమే నన్ను గోవాలో దించారు నా పేరు రమ్యా గోవార్కర్ అసిస్టెంట్ కమిషనర్ ఆఫ్ పోలీస్ నేను డ్యూటీలో జాయిన్ అయినప్పటి నుంచి ఫోర్ హండ్రెడ్ అండ్ ఎయిటీ టూ బుల్లెట్స్ సిర్ఫ్ బాడీ పే మారా అందులో రెండు బుల్లెట్స్తో ఇద్దరు పోలీస్ వాళ్ళని కాల్చి ఏసీపీ రమ్యా గోవర్కర్ స్పెషల్ ఆఫీసర్ దీని గురించి కనుక్కున్నాను చాలా తిక్కలదని తెలిసింది మన కోసం వెతికి వెతికి పంపించారు అంట దాన్ని డిపార్ట్మెంట్ మనకు సపోర్ట్ చేయదు ఆ చెక్ పోస్ట్ లో స్టాఫ్ మార్చేసిందంట అసలు చెక్ పోస్ట్ సంబంధం లేకుండా మనం ఏదో ప్లాన్ చేయాలి చేయలే ఒక ఎలుక ఇన్స్పిరేషన్తో వాస్కో మెదడులో పుట్టిన ఐడియా అండర్ గ్రౌండ్ టనల్ ఈ ఐడియా కొత్తదేం కాదు షికాగోలో ఆల్కపోన్ మెక్సికోలో ఎల్చాపో ఎన్నో ఏళ్ల క్రితం ఇలాంటి టనల్స్ తవ్వేశారు అలాంటి టనల్ గోవాలో కూడా రావటం మా పోలీస్ డిపార్ట్మెంట్ చేసుకున్న పుణ్యం సిక్స్ ఫీట్ హైట్లో వన్ కిలోమీటర్ టనల్ తవ్వటం ఇస్ నాట్ సో ఈజీ ఎలక్ట్రికల్ వైరింగ్ ఆక్సిజన్ సప్లై చాలా అవసరం వాస్కోడిగామా వాస్కోడిగామా ఇస్ ద ఇష్యూ వాడు బదా నేను చంపాడు నాకు వాడు కావాలి వాడి రికార్డ్స్ ఎక్కడ వాడు రికార్డ్ లేదు మేడం వాడిని ఎప్పుడు చూడలేదు పేరు తెలుసు కదా వెళ్ళి పట్టుకోండి అంటే వాస్కోడి గామ అనేది ఇక్కడ చాలా కామన్ నేమ్ మేడం గల్లీకో వాస్కోడి గామ ఉంటాడు ఎందుకండి మన గోవాలో రైల్వే స్టేషన్ పేరు కూడా వాస్కోడి గామ అనేనండి అంటే సీను అనే పేరుతో వంద మంది ఉంటారండి ఇది కూడా అంతే పాట ఆఫీస్ పాడు ఇది అమితాబ్ బచ్చన్ గారు హేమ మాలిని సత్తపే సత్తానా అది ఆ సినిమాలు పాటేంటబ్బా నాకేం గుర్తు రావట్లేదు నాకు గుర్తొచ్చేసింది